మనం ఈ కార్యక్రమంలో ఎంతో ప్రముఖ పాత్ర వహిస్తున్న మధు అండ్ టీం వారికి, మ్యూజిక్ వారికి గట్టిగా సన్మానం చేసుకోవడానికి వాళ్ళు స్వాగతం పలుకుదామండి గట్టి క్లాప్స్ తోటి.
సౌండ్ సిస్టమ్ అండి వీళ్ళంతా కూడా. ఈరోజు మనం ఇంత అద్భుతంగా కార్యక్రమం చేసుకుంటున్నాం, మేము మాట్లాడింది మీ వరకు రీచ్ అవుతుంది అంటే వీళ్ళే కారణం. చాలా అద్భుతమైన సౌండ్ ఇచ్చి ఈ యొక్క 10 రోజులు నిజంగా నిద్ర లేకుండా, మొదట మనకి వీళ్ళు సౌండ్ ఆన్ చేస్తేనే ప్రోగ్రామ్ స్టార్ట్ అయ్యేది. సో మరి ఉత్సవ్ కలర్స్ మీడియా మధు గారి టీం అందరికీ మరొకసారి గట్టిగా చప్పట్లు కడదాం.
గట్టి క్లాప్స్ అండి. ఏంది ఎట్లా కూర్చున్నారు? ఈరోజు ఆఖరి రోజు, మీరు రేపటి కొట్టాల్సిన అవసరం కూడా లేదు మనకి. నిజంగా ఇలాంటి తెర వెనుక ఉండి మనకి ఎంతో సహాయ సహకారాలు అందిస్తున్న వారందరూ కూడా మనస్ఫూర్తిగా మనం వీళ్ళకి ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. ఇలాంటి వారు ఉన్నారు కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా చేసుకోగలుగుతున్నాం మనం. 10 రోజులు ఏకధాటిగా ఎలాంటి ఇబ్బంది కలగకుండా ప్రతిరోజు కూడా దాదాపు 3 గంటల అఖండనాద ధ్యానము, తర్వాత కార్యక్రమాలతో పాటు ఎంతో చక్కగా చేసుకోవడానికి వీళ్ళందరూ కూడా ఎంతో మనకు దోహదపడుతున్నారు. Thank you అండి. Mahesh Sharma pyramid the pyramid spiritual trust Hyderabad తరపున వీరందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.